హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ లుక్ ఉందన్నమాట అండి. అంటే రెయిన్ రెయిన్ పడుతుంది కదా, పువ్వులు అవి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నట్టుగా కనపడినాయి అనమాట. అందుకే చాలాసేపు క్యాప్చర్ చేశాను అనమాట ఎదరు ప్లాంట్స్ని అయితే. సూర్యరశ్మితో అవి అంటే అవటానికి ఈ పువ్వులు ఏమిటో తెలియదు కానీ చూడటానికి అయితే చాలా ఇంప్రెసివ్గా ఉంటాయన్నమాట. మార్నింగ్ అయితే చెట్టు నిండా పూస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట, ఇంకా బాగుంటుంది. ఇక మనీ ప్లాంట్ ఒక చెట్టుకి రెండు పువ్వులు, ఒక చెట్టుకి మూడు పువ్వులు అలాగ వచ్చాయన్నమాట అండి. ఒక ఫ్లవర్ వాజ్లా పట్టుకొని చూపిస్తున్నాను అన్నమాట కెమెరాకి అయితే. ఇక తులసి మొక్క కూడా పలసగా వచ్చిందనమాట అండి ఈసారి అయితే, గుబురుగా పెరగలేదు. ఇక సూర్యోదయం అయితే చూస్తున్నాను అనమాట ఇవాళ అయితే. సన్ అయితే బాగానే క్యాప్చర్ చేశాను అనమాట. ఇకైతే మామూలుగా అయితే ఇల్లు బూజులై లాగాను అనమాట అండి. అంటే ఎదురొచ్చే నవరాత్రులేమో కదా, బూజులై లాగేసి కర్టెన్స్ అవి అయితే మొన్నే వేసాను కదా, వేసినప్పటి నుంచి అలా పైకే ఉన్నాయండి అవి, ఇంకెందుకులే అని తీయలేదన్నమాట. ఇలా అయితే దేవుడి దగ్గర కిచెన్ కర్టెన్స్ అయితే తీసేసి వాష్ చేసేసాను అనమాట అండి బట్టలు అయితే. ఇకైతే నిన్న ఈవినింగ్ డిన్నర్ అయితే ఇలా చపాతీను మా చెట్టు ములక్కాడ కర్రీ గ్రేవీలో చేశాను అనమాట అండి. నిన్న నైట్ అయితే అలా అలా చేసాను. అంటే మాకు అన్నంతో తినాలని ఉండదన్నమాట అండి, నైట్ ఏదైనా ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇకైతే ఈవినింగ్ అయితే నిన్న ఈవినింగ్ అనమాట అండి. ఇలా అయితే క్యాప్చర్ చేస్తున్నాను అన్నమాట. ఈవినింగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను అన్నమాట అండి. ఇక తెలుసున్నాయి కదండి ఆడవాళ్ళ పనులు అయితే. అంటే నేను పెద్ద వాకింగ్ అవి కట్ట చేయనండి, ఇంట్లో పనితోటి సరిపోతుంది నాకైతే.
ఎక్సర్సైజ్ అయితే చేస్తానన్నమాట. ఇకైతే మధ్యాహ్నం లంచ్ చేసాక పెరుగు పంచదార అయితే తింటున్నాను అన్నమాట అండి. నీళ్ళకైతే వెళ్తున్నాను అన్నమాట. ఇక వచ్చాకైతే వాష్ చేసిన బట్టలు రిమూవ్ చేసేసి ఇలా హోల్డ్ చేసేసి అయితే కబోర్డ్స్లో సదిరేసాను అన్నమాట అండి. ఈసారి వెంటనే చేసేసాను, మొన్న ఆరలేదని కొంచెం లేట్ చేశాను అన్నమాట అండి. ఇకైతే పైన కూడా మునగ చెట్టు దగ్గర అయితే క్లీన్ చేస్తాను అనమాట. అవి ఏంటోనండి ఆకులు అంటుకుపోతున్నాయి, డాబా నేలకైతే అంటుకుపోతున్నాయి అన్నమాట. ఈ కొబ్బరి చెట్లు భలే ఉంటాయండి ఇంప్రెసివ్గా. ఎదర డాబా ఉందన్నమాట అండి, ఆ ఎదర కనిపిస్తాయి అన్నమాట కొబ్బరి చెట్లు అయితే. ఇక అయితే ఇవాళ ఈవినింగ్ అన్నమాట అండి ఇదైతే. ఇకైతే ఇదే వ్లాగ్ అండి, ఉంటానండి, నమస్తే. తిరిగి వేరే వ్లాగ్తో కలుస్తాను.